సో దావోస్ అంటేనే ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల నుంచి వచ్చేటువంటి కంపెనీస్ అన్నీ కూడా ఏ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలి అనడానికి ఒక వేదిక. సో ఆ వేదిక దగ్గరికి వెళ్తే మళ్ళీ మన కంపెనీలే అక్కడి నుంచి ఆ వేదిక పైన పాల్పంచుకోవడం, సో ఇక్కడ సెక్రటరీలో కూర్చున్న అది మ్యూచువల్ అండర్స్టాండింగ్ అయిపోతుంది, ఎంవీఓలు కూడా కుదురుకోవచ్చు. దీనికి అక్కడికి వెళ్ళి చేసుకుంటున్నారా అన్నది ఇందాక విజయ్ గారు లేవనెత్తినటువంటి ప్రశ్న. వీటితో పాటు ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట ఏంటంటే ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి ప్రమాణాలు ఉన్నటువంటి నగరం హైదరాబాదు, దీన్ని ఇంకా తీర్చిదిద్దుతాం, ఇంకా చాలా చాలా వరల్డ్ ఎకనామిక్ ఫోరం కానీ లేదంటే కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ కానీ హీరో మోటార్ కార్ సందర్భంగా ఇవన్నీ కూడా సంయుక్తంగా దావోస్లో ఒక రౌండ్ టేబుల్ నిర్వహించారు. ఆ నిర్వహించిన దాంట్లో ముఖ్యమంత్రి మాట్లాడడం జరిగింది, మేము పెట్టుబడులను ఆకర్షిస్తున్నాం, హైదరాబాద్ వేదికగా మీరు పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి. సో వాళ్ళ విజన్ అనేది ఒకటి కనిపిస్తోంది డెవలప్మెంట్ పరంగా. ఈవెన్ అఫ్కోర్స్ కొంత నెగిటివ్ ఉండొచ్చేమో, ఏది రైతు భరోసా విషయంలో కానీ, రైతు రుణమాఫీ విషయంలో కానీ, రెండో రోజు జరుగుతున్నటువంటి గ్రామ సభల విషయంలోనూ కానీ, మంత్రులంతా ఇక్కడ లేరు, మంత్రులంతా ముఖ్యమంత్రితోటే ఉన్నారు, రాష్ట్రాన్ని వదిలేసి వీళ్ళంతా వెళ్ళిపోయారు, ఇవన్నీ కామెంట్స్ ఒకవైపు అయితే కనుక ఒక fourth city development rising Telangana అంటూ వీళ్ళు ప్రపంచ పర్యటన అఫ్కోర్స్ దావోస్ పర్యటన చేస్తున్నారు. సో ఎట్లా చూస్తారు మీరు?
మీ ప్రశ్నలోనే జవాబు చెప్తూ చెప్పినారు కదా. ఇవాళ గాలి మోటార్లో ప్రజల సమస్యలు గాలికి వదిలేసి వాళ్ళు గాలి మోటార్లలో తిరుగుతూ ఉన్నారు, సూట్లు బూట్లు వేసుకుంటా ఉన్నారు. ఆ స్విట్జర్లాండ్ పోయి చాక్లెట్లు కొనుక్కొస్తారా మరి ఏం కొనుక్కొస్తారా తెలియదు. కానీ ఇవాళ గంత దూరం పోయి మళ్ళీ ఇండియన్ కంపెనీస్తోనే ఇప్పుడు ఆడ మాట్లాడింది ఎవరండి, మేఘా మిగతా కంపెనీస్ మీరు ఏదైతే పేర్లు చెప్పినారో వాళ్ళందరూ కూడా very much available in India. So వాళ్ళని ఇక్కడనే సెక్రటరియట్కి పిలిచినా మాట్లాడడానికి అవకాశం ఏర్పడుతుంది. మీరు ఇంకోటి చూడండి, దావోస్లో పోయి ఒక్క రోజులో ఇప్పుడు ఒక స్విట్జర్లాండు, సింగపూరు, తర్వాత ఇది దుబాయ్, తర్వాత మీరు అన్న దావోస్ సిటీలో మీటింగ్స్, ఇవన్నీ కూడా within the span of 1 week. ఇది ఒక హనీమూన్ ట్రిప్ లాగా ఉంది కొత్తగా సీఎం మంత్రివర్గానికి. కానీ ఇది పెట్టుబడులు తెచ్చే ట్రిప్ లాగా లేదు. మీరు గతంలో అయినా మా మూర్తి గారు గొప్పగా చెప్పినారు, కానీ ఈ కార్ రేస్ తెచ్చినా ఇంకోటి తెచ్చినా ఆయన బ్రాండ్ ఇమేజ్ ఏదో తెచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. కానీ వాళ్ళు తెచ్చింది అప్పుడు IT minister ఆయన పోయి సెల్ఫీలు దిగిండు, సూట్ బూట్లు వేసుకున్నాడు, ఆయన ఫోటోలు వీళ్ళ ఫోటోలు చూడడానికే మనకు సరిపోతుంది. మీ మీడియాలో వాళ్ళు చేసేటటువంటి కరచాలనాలు, వాళ్ళు సూట్ బూట్లు అవి చూడడానికి సరిపోతుంది తప్ప, ఒకవేళ నిజమే అయితే గతంలో కేటీఆర్ 100 ట్రిప్పులు పోయినా 100 అగ్రిమెంట్స్ 100 మీటింగ్స్ అన్నారు.
అవును
మరి ఈయన అంతకుమించి వారంలోనే ఇవాళ 100కు మించిన మీటింగ్లు పెట్టిరని చెప్తా ఉన్నారు. మరి ఇన్ని మీటింగ్లు అయితే ప్రతిసారి 40,000, ఇవాళ 1,00,000 కోట్లు అంటున్నారు. అంతకుముందు 40,000, పోయినప్పుడల్లా 40,000 కోట్లు తెస్తే తెలంగాణలో గింత ఇబ్బందులు ఎందుకండి? తెలంగాణలో సమస్యలు, ఈ రైతులు ఇంత అరిగోసపడడం, కార్మికులు ఇంత అరిగోసపడడం, విద్య ప్రైవేటు వైద్యం, ఇవన్నీ ఈ రాష్ట్రంలో ఇన్ని సమస్యలు ఉంటాయా?
అవును.
ఇవాళ ఒకటే ఈ నుమాయిష్ బంద్ చేసి వీళ్ళు జర గ్రౌండ్ మీద రియాలిటీకి వచ్చి ప్రజల యొక్క సమస్యలు పట్టించుకుంటే, ఇలా వాళ్ళు వచ్చే పెట్టుబడులు పెడితే ఓన్లీ గీ మాదాపూర్ నుంచి గీ ఎయిర్పోర్ట్ దాకా రోడ్డు చూపిస్తారండి. ఇక ఇంటర్నేషనల్లో రోడ్లు అయిపోయినాయి అని అంటారు. ఈడ ట్రాఫిక్ వర్షం పడితే నీళ్ళన్నీ రోడ్ల మీదనే ఉంటాయి.
బట్ ఇక్కడ ఒక ఒక కంపారిజన్ కనిపిస్తోంది శ్రీనివాస్ గారు.
నేను ఏమంటున్నా అంటే ఇక్కడ ట్రాఫిక్ ఇప్పుడు నేను మీ స్టూడియోకి రానికి కూడా 22 గంటలు పట్టింది నాకు, తార్నాకెళ్ళి గీడికి రానికే. సో నేనేమంటున్నా అంటే ఇక్కడ ఒకవైపు ట్రాఫిక్ కంజెషన్లు, ఒకవైపు రైతుల ఇబ్బందులు, ఇక్కడ ప్రజా సమస్యలు, ప్రభుత్వం అయితే అసలు పనే చేస్తలేనట్టు ఇలా ప్రజాపాలన అని చెప్పారు. అక్కడ సమస్యలు తీసుకోనికి ప్రగతి భవన్లో ఎవ్వరు లేరు అక్కడ. ఆ తర్వాత రైతు ఇప్పుడు ప్రజలందరూ ఏడున్నారంటే ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, మున్సిపల్ ఆఫీసుల చుట్టూ లైన్లు కడతా ఉన్నారు ఎండల. సో మొత్తం పాలనంతా గాలికి వదిలేసి వాళ్ళు గాలి మోటార్లలో తిరుగుతున్నారు. అందుకే చెప్పినాను నేను, ఇవాళ టూరిజం మినిస్టర్లు అయితే సరిపోతుంది వీళ్ళు. సో టూరిజం మినిస్టర్కి ఎక్కువ, సీఎంకు తక్కువ అన్నట్టు ఆయనదైనా గతందైనా ఏం లేదు. ఈ దావోస్ ఏందో ఎక్కడి నుంచి పట్టుకుందో ఇప్పించి, కానీ ఎక్కడ ఇండస్ట్రియలిస్టులని, ఇండియన్ ఇండస్ట్రీస్లని ఆడ అగ్రిమెంట్లు ఒక్క రోజులో ఏమవుతాయి చర్చలు చెప్పండి. నువ్వు ఇప్పుడు వాళ్ళకి ఏం పాలసీ ఇచ్చినావు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎంత టైం పట్టాలి? ఇప్పుడు ఒక్కొక్క ఇన్వెస్టర్ వచ్చి ఆడ నిజంగా 80 మందిని కలిస్తే ఒక్కొక్క ఇన్వెస్టర్కి నువ్వు ఎంతసేపు టైం ఇచ్చి తెలంగాణలో ఏమేం మౌలిక వసతులు కల్పిస్తున్నా అని చెప్పినావు అంటే
ఒక్కరే కలవాలని ఏం లేదు కదా, ఇంతమంది మంత్రుల బృందం పోతున్నారు కాబట్టి పోగానే పెట్టుబడులు వస్తున్నాయంటే ఒక ఎంఓయు మాట్లాడుకుంటున్నారు, కుదుర్చుకుంటున్నారు.
అన్ని కరచాలనాలు ఫోటోలు మీరు revanth reddy గారు కలిసినట్టే చూపించేవాడు, పోయినసారి కేటీఆర్ కలిసినట్టే చూపిస్తారు. మేము ఏమనుకోవాలి తెలంగాణ ప్రజలం, సామాన్య ప్రజలం? వాళ్ళు పోయి సూటు బూటే షేకాన్లు ఇయ్యంగానే ఆడికెళ్ళి కోర్టులు వచ్చినట్టు, ఇక్కడ వరద బారినట్టు, వరదలు వార్తలేవు, వరదలు వచ్చి కొట్టుకుపోతున్నారు. సో నేనేమంటున్నా ఇక్కడ ఒకటే మీరు గమనించాల్సింది, ఈ నుమాయిష్ కార్యక్రమాలు ఎగ్జిబిషన్లలో కూడా చూస్తాం. ఈ కార్యక్రమాలు కాదు, నిజం రియల్ పెట్టుబడులు ఎన్ని, రియల్ అగ్రిమెంట్లు ఎన్ని, పోయినసారి ఎన్ని రియాలిటీ అయినాయి. ఇప్పుడు వచ్చినప్పుడల్లా ప్రతి ట్రిప్లో మీరు చెప్పండి 40,000 కోట్ల నుంచి 1,00,000 కోట్ల వరకు పెట్టుబడులు తెస్తున్నారు అనే లెక్కలు మీరు చూపిస్తూ ఉన్నారు.
సో మీరు ఒకటి యాక్సెప్ట్ చేస్తారా?
ఇవాళ ఆడ షేకాండ్ ఇయ్యంగానే వీడికి వచ్చినట్టే రాస్తున్నారు మీరు కూడా, మీడియాలో కూడా ఆడ షేకాండ్ ఇయ్యంగానే ఈడ పైసలు వచ్చినట్టు రాస్తున్నారండి మీరు.
ఒక మాట ఇందాక రామూర్తి గారు ఒక వీడియో చూపిస్తూ
ఇక మేము లైన్లు కట్టి పైసలు ఏడవంస్తారని చూసుకోవాలి. అది మహిళలకు ఇచ్చే 2,500 వచ్చినాయని లైన్ కట్టాలి.
రాకపోతే కూడా మళ్ళీ ప్రశ్నించేది మేమే, రాకపోతే ప్రశ్నించేది కూడా మేమే. అసలు వాళ్ళ అండర్స్టాండింగ్ ఏం చేసుకున్నారో చూపించాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంటుంది.
శ్రీకాంత్ గారు,
పెట్టుబడులు రాకపోతే కూడా మళ్ళీ మేమే ప్రశ్నిస్తాం. బట్
నెరి ఈ 10 ఏళ్ళల్లో, ఈ 11 ఏళ్ళల్లో ఎక్కువైపోయిందండి. బంగారు తెలంగాణలో వాళ్ళు బంగారం ఎంత చేసిరో
శ్రీకాంత్ గారు ఏం జరిగిందో నేను చెప్తాను.
ఈ 11 ఏళ్ల విషయం కాదు, 10 ఏళ్ళు ఒక నిమిషం శ్రీనివాస్ గారు,
ఈ
10 ఏళ్లలో
గతంలో మీరు
సంవత్సరము డైమండ్ తెలంగాణ అన్న revanth reddy ఆయన ఏం తెస్తుండో ఈ ప్రజలు మేము ఏం పడుతున్నామో బాధలు చూస్తూ ఉన్నారు.
శ్రీకాంత్ గారు
11 ఏళ్ళు మాట్లాడుతున్నారు, కానీ 10 ఏళ్ళు మీరు టీఆర్ఎస్ లో ఉన్నారు, ఇప్పుడు మీరు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు.
ఎస్,
సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడుస్తుంది.
కరెక్ట్, మంచి ప్రశ్న వేసిన. ఎస్ ఎస్,
సో ఇక్కడ కంపారిజన్ రెండింటికి మాత్రమే. సో గత కేటీఆర్ కి ఇప్పుడు revanth reddyకి మాత్రమే కంపారిజన్.
మంచి ప్రశ్న వేసిన. నేను చెప్తా
దీని మీద ఏం చెప్తారు?
వినండి, నీతో సోపత్ చేస్తా నేను. ఒక 6 నెలలు చేసిన తర్వాత నాకు తెలుస్తుంది నువ్వు షెడ్ అయినావని, అప్పుడు వదిలేస్తాం మేము.
ఎప్పుడు నా అధికారం పోయిన తర్వాత, నా పవర్స్
మరి అధికారంలో ఉన్నప్పుడు ఈస్ట్మన్ కలర్
ఇప్పుడు
పోయిన తర్వాత.
10 ఏళ్ళు, ఒక్క నిమిషం మూర్తి గారు, 10 ఏళ్ళు ఈస్ట్మన్ కలర్ సినిమా పెట్టి ప్రజలకు మొత్తం బంగారు తెలంగాణ అని చూపిస్తేవి.
revanth reddy గురించి తెలవలేదా ఇంకా?
అప్పుడు ఒక్కటి బయటికి రాకపోయా, నీదే గవర్నమెంట్, నీదే పోలీసు, నీదే అన్ని, మాకేం కనిపించలే. ఇవాళ పోయినాక కనిపిస్తుంది అవినీతి ఎట్టెట్లా కనిపిస్తే అట్లట్లా బయటపడుతున్నాం మేము.
శ్రీకాంత్ గారు
మేము ఏమంటున్నామంటే ఒక్కటి, ఈరోజు 10 ఏళ్ళు 11 ఏళ్ళు కాదు, నేను చెప్పిన దాంట్లో
సో బయటపడ్డా కానీ కాంగ్రెస్ పోకుండా భారతీయ జనతా పార్టీ పోయినా ఇక్కడ వీళ్ళ గురించి ఆల్రెడీ మాకు తెలుసు అన్నది మీ ఉద్దేశం.
డెఫినెట్గా, ఎందుకంటే డబుల్ ఇంజనీర్ సర్కార్ రావాలని ఈ రెండింటికి ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ పాలన చూసినాం, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చూసినాం. సో ఈ రెండు చూసినాం కాబట్టి బీజేపీ ఆల్టర్నేటివ్ అని ప్రజలు భావిస్తారు కాబట్టి మేము చూసినాం.
ఆల్రెడీ బీజేపీ ముఖ్యమంత్రి ఉన్నాడు revanth reddy.
రెండో విషయం ఇక్కడ మనం చర్చ ఏంటంటే గంభీరంగా దావోస్ కానీ, ఇవాళ స్విట్జర్లాండ్ కానీ, ఇవాళ సింగపూర్ పోయినా, ఆయన దుబాయ్ పోయినా, ఇది ఒక టూరిజం.
ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు,
నేను చెప్పినా కదా, అసలు ఏం పెట్టుబడులు రియాలిటీ మీరు చెప్పండి.
చిన్న అంశం
ఒకవేళ దావోస్ పర్యటనలలో కేటీఆర్ ఆడ కరచాలనం చేసిన ఈడ ఇన్వెస్ట్మెంట్ కంపెనీ ఆ ఎంప్లాయీస్ ఏడికి పోయి వస్తున్నారో చూపించండి నాకు.
చెప్తాను.
ఇవాళ revanth reddy గారు ఈ ఏడాదిలో తెచ్చినాయి, ఈ revanth reddy
ఒక్క నిమిషం, ఆ లెక్కలే అధికారికంగా
ఆ లెక్కలు మొత్తం చెప్తా.
గారు తెచ్చినాయి, ఇవాళ ఆడ షేకండి ఇయ్యంగానే ఇవాళ 1,00,000 కోట్ల పెట్టుబడులు తెలంగాణకు వచ్చినాయని మీరు చూపించబడుతుంది.
9 ఏళ్లలో ఏం జరిగిందో, 9 ఏళ్ళలో ఏం జరిగిందో నేను చెప్తాను.
ఇక్కడ ఇంకో పాయింట్,
ఏమొస్తాయి చెప్పండి మీరు
చెప్పండి చెప్పండి చెప్తా.
మీరు నోటిఫికేషన్లు ఇవ్వలేదు, మీరు ఉద్యోగాలు కల్పించలేదు, కానీ లక్షల
ఒక నిమిషం ఆగండి,
9 ఏళ్ల రేషన్ కార్డులు
మందికి ఉద్యోగాలు ఇచ్చినాం.
ఒక నిమిషం ఆగండి,
ఇచ్చిండ్రు.
ఒక నిమిషం, లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చినాం అన్నది, లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాం అన్నది ఆ రోజు మీరు మాట్లాడారు.
ఆగండి, ఆగండి, ఆగండి. మధ్యలో నేను మాట్లాడలేదు మిత్రమా. ఎస్
ఏ రకంగా ఐటీని కూడా చూపించి మీరు ఇంతమందికి ఉద్యోగాలు కల్పించినాం అని చెప్పేసి మాట్లాడారు.
ఎస్ ఎస్ ఇప్పుడు చెప్తా వినండి.
కానీ IT ఉద్యోగాలను కూడా మీరు వేసుకున్నారు మీ ఖాతాలో.
2014-23 మధ్యలో దేశంలో జరిగింది చెప్తా. ఎందుకంటే దేశంలో IT ఉద్యోగాలు 4.5 లక్షలు మొత్తం కంప్లీట్. అందులో 1/3 14 నుంచి 23 వరకు.
ఏ ఇయర్? ఓకే ఓకే.
నేను చెప్తా వినండి.
సార్? ఒక కేటీఆర్ తప్ప ఎవరైనా పోయిరా సార్ మంత్రులు?
ఎందుకంటే ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగండి,
ఎవరైనా మంత్రులు పోయిరా?
ముఖ్యమంత్రి పోయిండు ఎప్పుడన్నా?
ఒక కేటీఆరే పోవాలి ఏడికి పోయినా, ముఖ్యమంత్రి కూడా పోలే.
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం. ఐటీకి సంబంధించి IT మినిస్టరే పోతాడు, మీలాగా అందరూ విహారయాత్రకు పోరు.
ఒక్క ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా పోలే పెట్టుబడులు దేనికి.
ఒక నిమిషం మీరు ఆగండి, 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 ఆగండి.
ముఖ్యమంత్రి పోతే పెట్టుబడులు వస్తాయా? IT మంత్రి పోతే వస్తాయా?
మీరు చేసింది మొత్తం చాలా ఉన్నది, ఇక్కడ చెప్పేది వినండి, చాలా ఉన్నది.
సమర్థులు ఒక్కరు పోతే సరిపోద్ది కదా, సమర్థులు ఒక్కరు పోతే సరిపోద్ది కదా
నేను చెప్పేది వినండి, నేను చెప్పేది.
ఎవరు మీరంటే
మొత్తం.
ఆహా, ఒక్కరు పోతే ఏం
డెఫినేషన్ సరిపోదు. సమర్థుల
No what I'm saying,
జరిగింది?
ప్రజలు అనాలే. ప్రజలు సమర్థులే అయితే ఎందుకు ఓడించారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నగారు,
నేనేమంటా ఆ
ప్రజలు సమర్థులే అనుకుంటే
ఒక్క నిమిషం.
సెక్టార్.
శ్రీకాంత్ గారు, నా వర్షన్లో డిస్టర్బ్ చేయకండి, ఎందుకంటే చాలా పెద్ద అంశం.
ఎందుకు ఓడించారు చెప్పండి? అందుకేనా ఇవాళ కోర్టుల చుట్టూ జైళ్ళ చుట్టూ తిరుగుతా ఉన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు తిరుగుతారు కానీ ఆగండి, తొందరపడకండి, మీ టైం మీకు వస్తుంది, చెప్తా వినండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తుంది ఎందుకంటే 1.